Make a joyful noise unto the Lord, all ye lands. Serve the Lord with gladness. Come before his presence with singing.
ఒక సహోదరుడు అడిగాడు, లూకా సువార్త 22వ అధ్యాయం కనుక ఒకసారి చూసినట్లయితే మీరు 35వ వచనం నుంచి 38వ వచనం వరకు అక్కడ ఒక వింతైన సన్నివేశం దొరుకుతుంది. యేసు ప్రభు ఒక రకమైన వయలెన్స్ ప్రోత్సహిస్తున్నట్లుగా కనిపిస్తున్నాడే అన్నటువంటి ప్రశ్న అక్కడ వస్తుంది. అంటే మీరు వెళ్ళి కత్తులు కొనుక్కోండి అని ప్రభు చెప్పినట్లుగా ఉంటుంది. దాని గురించి ప్రశ్న అడిగారు. దాని దగ్గరికి రావటానికి ముందు నేను ఈ ప్రధాన యాజకుడు అన్న దాని విషయం ఒక రెండు మాటలు చెప్పేసి అక్కడికి వెళ్తాను. అంటే దేవుడు లేదా యేసు ప్రభువు పరలోకంలో ఇప్పుడు మనకు మధ్యస్థ ప్రార్థన చేస్తున్నాడు, ఇంటర్సీడింగ్ ఫర్ అస్ కదా. అలాంటప్పుడు మళ్ళీ మనం యేసుకు ప్రార్థన చేయటం ఏంటి అన్న మాట అడిగారు, which is logical యాక్చువల్గా. అయితే మనం వాక్య సారాంశమే సత్యము అని చూసుకున్నాం కదా, అది ఒక్క మాటే లేదు బైబిల్లో. బైబిల్లో ఇంకా చాలా మాటలు ఉన్నాయి. బైబిల్లో ఇంకా చాలా మాటలు ఉన్నాయి. అలాంటి మాటల్లో ఏంటంటే యోహాను సువార్త 14వ అధ్యాయంలో ప్రభు ఏమంటాడు? మీరు నా నామమున తండ్రిని ఏమడిగినా తండ్రి చేస్తాడు అంటాడు. దాని కిందనే ఇంకో మాట అంటాడు, ఏమంటాడు? మీరు నా నామమున నన్నేమడిగినను తండ్రి చేస్తాడా, నేను చేస్తానా? నేను చేస్తానని కూడా అంటాడు. సో బైబిల్లోని ఒక వచనాన్ని తీసుకుని మనం కంక్లూడ్ చేయకూడదు ఏది కూడా. బైబిల్లోని భిన్న అన్ని వచనాలను తీసుకుని దాని యొక్క సారాంశాన్ని మనం సత్యంగా తీసుకోవాలి. ప్రభు ఏమన్నాడు అంటే, మీరు నా నామమున నన్నేమడిగినను నేను చేస్తాను అంటున్నాడు. కాబట్టి మనం ప్రభు నామమున, యేసు ప్రభు నామమున యేసు ప్రభువుకే ప్రార్థన చేయొచ్చు. మన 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 తెలుగు మాట్లాడే రాష్ట్రాల్లో కొన్ని దిగ్గజాలు ఇలాంటి మాటలు చెప్తూ ఉంటారు. ఏమనంటే, తండ్రికి లేఖ రాసినప్పుడు కుమారుని పేరు మీద అని రాసి కింద సైన్ పెట్టాలి, అంతేగాని యేసు ప్రభువుకు ప్రార్థన చేయకూడదు అని చెప్తూ ఉంటారు. అది అంత వివేకంతో కూడిన స్టేట్మెంట్ కాదు అని నా ఉద్దేశం. ఎందుకు అంటే దేవుని వాక్యం స్పష్టంగా మీరు నా నామమున నన్నేమడిగినను నేను చేస్తాను అని ప్రభు చెప్పడం మనం చూస్తాం. అలాగే పౌలు ప్రభు అయిన యేసుకు ప్రార్థన చేయటం, యోహాను ప్రభు అయిన యేసుకు ప్రార్థన చేయటం. యోహానైతే ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము అని గట్టిగా ప్రార్థన చేస్తాడు. తండ్రి కొడుకును పంపించు అని చేయలేదు. అర్థమవుతుంది కదా నా మాట? సో మన అపోస్తలుల బోధలో మనం ఉన్నాం కనుక అపోస్తలులు చేసింది మనం చేయాలి, చేస్తాం. వాళ్ళే మనకి ఎగ్జాంపుల్, మన ప్రభువు మనకి ఎగ్జాంపుల్, ఆ తర్వాత అపోస్తలుల బోధ మనకు ఎగ్జాంపుల్. పైన మన ప్రభువు చేసే మధ్యస్థ ప్రార్థన ఎందుకు అంటే, ఆయన మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్లుగా సంపూర్ణంగా మానవుడు, సంపూర్ణంగా దేవుడు మాత్రమే కాదు, ఆయన ప్రవక్త, ఆయన ఆ ప్రవక్త, ఆయన క్రీస్తు, ఆయన ప్రధాన యాజకుడు కూడా.
హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒకటేసారి మన కోసం అతి పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించిన ప్రధాన యాజకుడు ఆయన ఆ పనిని నిర్వర్తిస్తున్నాడు అన్న మాటను అలిగారికల్గా, లేకపోతే ఆ పనిని నిర్వర్తిస్తున్నాడు, అది ఆయన పని అన్నట్లుగా ఫంక్షనల్ ఐడెంటిటీని ఇచ్చారు. ఆయన ప్రవక్తగా ఉన్నాడు అంటే కూర్చొని ప్రవచనం చెప్తూ ఉన్నాడని కాదు, అది ఆయన ఆఫీస్, అది ఆయన function, one of his functions. ఆయన కుమారుడు అంటే పుడుతూ ఉంటాడని కాదు, అది ఆయన పొజిషన్. కాబట్టి ఒక మాటను దాని పరిధిలోనే అర్థం చేసుకోవాలి. ప్రధాన యాజకుడు అంటే ఇంక పొద్దుస్తమానం ఆడ కూర్చొని ప్రధాన యాజకుని పని చేస్తూ ఉంటాడని కాదు, ఒకటేసారి వెళ్ళాడు ఆయన. మన కోసం చేసే విజ్ఞాపన ప్రార్థన ఆయన సమయానికి ఈరోజు చేస్తూ ఉంటాడు, ఒక నిమిషం తర్వాత చేస్తూ ఉంటాడు అన్నట్లు ఆలోచించటానికి ఆయన మనలాగా మనిషి కాదు. ఆయన సమయానికి, పదార్థానికి మరియు ప్రదేశానికి అతీతుడు అని మనం చూసుకున్నాం. అంటే ఇక్కడ ఆయన ప్రధాన యాజకునిగా తన సొంత రక్తాన్ని తీసుకొని వెళ్ళినప్పుడు ఏదో కారేసుకుని పైకి వెళ్ళిపోయాడు, అంతవరకు ఏం జరిగింది అని ఆలోచించకూడదు. ఎందుకంటే ఆయన ఎవరు? సర్వవ్యాపి అయిన దేవుడు గనక. ఒకసారి కొలస్సీయులకు రాసిన పత్రిక చూస్తారా? నేను ముగిస్తాను, ఎక్కువసేపు దాన్ని మాట్లాడను. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 11వ వచనం కనుక చూస్తే ఆఖరి భాగంలో, 11వ వచనంలోని ఆఖరి భాగంలో క్రీస్తే సర్వమును అందరిలోనూ ఉన్నవాడై ఉన్నాడు అని ఉంటుంది. ఇప్పుడు క్రీస్తు సర్వము అందరిలోనూ ఉన్నాడా లేక పైన విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడా? ఏమంటారు? రెండూ నిజమే. అర్థమవుతుంది కదా? రెండూ నిజమే. ఆయన మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు, అందరిలో ఉన్నాడు, పైన విజ్ఞాపన ప్రార్థనలో కూడా ఉన్నాడు. అది దేవుడు కనుక ఆయనకు సాధ్యం. ఆయన సర్వవ్యాపి కనుక ఆయనకు సాధ్యం. I hope I addressed a little bit of that question after what uncle said. ఆ తర్వాత వైలెన్స్ అనే టాపిక్ దగ్గరికి వద్దాం. ఒకసారి నేను ఆ వచనాలు చదువుతాను. చదివిన తర్వాత నేను అర్థం చేసుకున్నది నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆ తర్వాత I would request uncle also to comment on that. 35వ వచనం నుంచి, మరియు ఆయన సంచియు జాలయు చెప్పులను లేకుండా నేను మిమ్మల్ని పంపినప్పుడు మీకు ఏమైనాను తక్కువ అయినా అని వారిని అడిగినప్పుడు వారు ఏమీ తక్కువ కాలేదు అన్నారు. అందుకైన ఇప్పుడైతే సంచి గలవాడు సంచియు జూలయు తీసుకొని పోవలెను, కత్తి లేనివాడు తన బట్ట నమ్మి ఒక కత్తిని కొనుక్కునవలెను. ఆయన అక్రమకారులలో ఒకడుగా ఎంచబడెను అని వ్రాయబడిన మాట నాయందు నెరవేరవలసి ఉన్నది. పైన వరకు మాత్రమే చదవకూడదు, 36వ వచనం వరకు మాత్రమే కత్తులు కొనుక్కోండి అన్నంత వరకు మాత్రమే చదివేసి దాని మీద మనం సంఘాలు కట్టేయకూడదు. పాండ్రా కత్తులు కొనుక్కుందాము అని చెప్పి కర్నూల్లో కత్తులు కొనుక్కొని సంఘాలు కట్టేయకూడదు. నిజానికి తెలుసో తెలీదో మీకు, ఇలాంటి సంఘం కూడా ఉంది రష్యా ప్రాంతంలో, ఇలాంటి సంఘం కూడా ఉంది. అంటే వాళ్ళు నిజంగానే వెపన్స్ కొనుక్కుంటారు. ఎందుకంటే ఇప్పుడు క్రైస్తవ్యానికి డిఫెన్స్ అవసరము అన్నది వాళ్ళ అభిప్రాయం. ఎందుకంటే మన ప్రభు అలా చెప్పాడు అని. ఓకే, డిఫెన్స్ అవసరం అంటే మనకు డిఫెన్స్ అవసరమే, కానీ వాళ్ళ ఉద్దేశంలో అవతల వాళ్ళను వాళ్ళు రావటానికి ముందు మనం కొడితే రారు కదా అన్నది వాళ్ళ ఫిలాసఫీ. అర్థమవుతుందా? సో 37వ వచనం, ఆయన అక్రమకారులలో ఒకడుగా ఎంచబడెను అని వ్రాయబడిన మాట నా యందు నెరవేరవలసి ఉన్నది. ఎలయనగా నన్ను గూర్చిన సంగతి సమాప్తమవుచున్నది మీతో చెప్పుచున్నానని. వారు ప్రభువా ఇదిగో ఇక్కడ రెండు కత్తులు ఉన్నాయన్నారు. నెక్స్ట్ ఇమీడియట్ కాంటెక్స్ట్ చూడండి. ఇదిగో ఇక్కడ రెండు కత్తులు ఉన్నాయి అన్నారు. చాలును అని ఆయన వారితో చెప్పాడు. ఇక్కడే ఆన్సర్ ఉంది. ఎన్ని కత్తులు చాలన్నాడు? సో బేసిక్గా రెండు కత్తులు చాలు. మనందరం కత్తులు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఎందుకు రెండు కత్తులు చాలు అంటే, యెషయా గ్రంథంలో ఈ ప్రవచనం ఎక్కడైతే చెప్పబడిందో అక్కడికి వెళ్ళాలి. అక్కడికి ఒకసారి వెళ్తారా? యెషయా గ్రంథము 52వ అధ్యాయం. అంటే ఏదైతే మీరు చదివారో ఆయన అక్రమకారులలో ఒకడుగా ఎంచబడెను అన్న మాట ఒక ప్రవచనం. ఆ ప్రవచనం యెషయా గ్రంథము 53వ అధ్యాయానికి వెళ్తారా? 53వ అధ్యాయము 12వ వచనం. కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టదను, ఘనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకొనెను. ఎలయనగా మరణమునందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను, అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయను, అనేకుల పాపములు భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేసెను. ఇలా ఈ మాటలు చెప్పినప్పుడు కాంటెక్స్ట్ ఏంటి? కాంటెక్స్ట్ ఏంటంటే, గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేశాడు. బహుగా తన ప్రాణము పోయినంతగా ఆయన ఏం చేశాడు? చాలా విలవిలలాడిపోయాడు. ఎందుకు విలవిలలాడిపోయాడు అంటే, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా నుండి తొలగించు అని ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన చేసిన తర్వాత ఆ ప్రార్థనకు అంటే ఆయన పోతున్నటువంటి ఆ మదన పడుతున్నటువంటి ఆ సన్నివేశం ఇది. ఇంతకు ముందు కూడా ఆయన పంపించాడు ప్రజలను. కానీ ఏం చెప్పి పంపించాడు? వీళ్ళందరూ మీకు ఇప్పుడు they are friendly to you, వాళ్ళేం హాని చేయరు మీకు. ఎందుకు హాని చేయరు? మీరేం తీసుకుపోవాల్సిన అవసరం లేదు. Now you are not doing anything wrong to them. కానీ రేపు నేను మరణించి తిరిగి లేచిన తర్వాత the whole world will be against you. ఎందుకు అగెయిన్స్ట్గా ఉంటుందో తెలుసా? నన్ను మీరు నమ్ముతున్నారని చెప్తున్నారు కాబట్టి. కాబట్టి the whole world will be against you. ప్రభు అంటాడు, నేను శాంతిని సమాధానమును చుటకు వచ్చితున్నాను అనుకుంటున్నారా? కాదు. ఏం చేయడానికి వచ్చాను? కత్తిని I came here to give you the sword. తండ్రిని కుమారునికి, కుమార్తెను తల్లికి విరోధంగా చేయటానికి వచ్చాను అంటాడు. The spiritual meaning or the allegorical meaning behind it ఏంటంటే, ప్రభువును నమ్మినప్పుడు మనము మన స్వభావము లోకానికి విరుద్ధమైపోతుంది. లోకముకు మనం చచ్చిపోతాం, ప్రభువుకు జీవిస్తాం. అప్పుడు లోకము మనల్ని విరోధులుగా చూస్తుంది అన్న ఉద్దేశంతో ఈ కత్తులు అన్నది వాడారు అన్నది మొదటి అభిప్రాయం. ఇదే ఇమీడియట్ కాంటెక్స్ట్లో మనం చూస్తే మొదటి అభిప్రాయానికి తోడుగానే ఏంటి అంటే, ఆయన ఆ రెండు కత్తులు ఎందుకు తీసుకోమని అన్నాడంటే, వాళ్ళు ఈయనను పట్టుకొనటానికి వచ్చినప్పుడు ఇస్కరియోతు యూదా కత్తులతోనూ గుదీలతోనూ ప్రధాన యాజకులు మరియు శాస్త్రుల బంటులను తీసుకొని వస్తాడు కదా. తీసుకొని వచ్చినప్పుడు వాళ్ళు ఈయనను పట్టుకోవాలి, పట్టుకొని నేరస్తునిలా విచారించాలి. నేరస్తునిలా విచారించాలి అంటే వీళ్ళ దగ్గర వెపన్స్ ఉండాలి, వీళ్ళ దగ్గర కత్తులు ఉండాలి. అందుకే రెండు చాలులే నన్ను పట్టుకోనీకి అన్నాడు. రెండు చాలు నన్ను పట్టుకోవటానికి. ఒకటి తీసుకొని వాని చెవి నరుకుతావని నాకు తెలుసు, నేను వాడిని బాగా చేస్తానని నాకు తెలుసు, మిమ్మల్ని వదిలేసి నన్ను పట్టుకుపోతారని కూడా నాకు తెలుసు. ఆయన he knows what's going on. ఆయన ఫోర్ నాలెడ్జ్ కలవాడు. ఆయన ఏం చెప్పాడంటే, ఇదిగో మనుష్య కుమారుడు అప్పగింపబడబోచున్నాడు, వారు శాస్త్రులకు ప్రధాన యాజకులను అప్పగింపుదురు, వారు తీసుకుని వారు అన్యజనులకు అప్పగింతురు, వారు ఆయనను సిలువ వేసి చంపుదురు అని యోహాను మార్కు సువార్త చక్కగా చెప్తా ఉంది. సో మనం ఈ బిట్స్ అండ్ పీసెస్ని తీసుకుని వస్తే, ఏదైతే ప్రాఫెసీ, ఒక ప్రవచనము యెషయా గ్రంథంలో జరిగిందో ఆ ప్రాఫెసీని ఫుల్ఫిల్ చేయటం కోసం రెండు కత్తులు పెట్టుకోమన్నాడు. ఆయన నేరస్తులలో ఎంచబడాలి, నేరస్తుడు అని ఆయన ముద్ర వేయబడాలి, నేరస్తుడు అని ఆయనకు శిలువ మరణం విధించాలి. దానికి కారణంగానే ఇలా చేయమన్నాడు. ప్లస్ కత్తులు అన్నవి దీంతో పాటు ఆయన వెళ్ళిపోయిన తర్వాత మనం లోకానికి విరోధులంగా చూడబడతాం కాబట్టి మన చేతిలో ఉండవలసినటువంటి వాక్యం అనే కత్తి గురించి, మన చేతిలో పరిశుద్ధాత్ముని యొక్క పరిశుద్ధాత్ముడు చెప్పాడు కదా ఎఫెసీయులకు రాసిన పత్రికలో. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఏ ఖడ్గం గురించి మాట్లాడాడు? అది కూడా తీసుకోవచ్చు. ఇక్కడ వాక్యం అనే ఖడ్గం అది కూడా ఇక్కడ తీసుకోవచ్చు, తీసుకోండి, that is very important అని చెప్తున్నాడు. హవెవర్ ఆ మీనింగ్ అన్నది సెకండరీ ఎక్స్ప్లెనేషన్, డైరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ మాత్రం ఇదే. ఏంటంటే ఆయన ప్రవచనం నెరవేరాలి, ఎందుకంటే దాని క్రిందనే రాసింది ఆయన అక్రమకారుల్లో ఒకడుగా ఎంచబడ్డాడు అన్నది.
బ్రదర్ చెప్పినవన్నీ కరెక్టే. దాంతోపాటు ఇంకో విషయం మీ దృష్టికి తేవాలనుకుంటున్నాను. బహుశా ఇక్కడ యేసు ప్రభు యాజకుల సాంప్రదాయాన్ని చెప్తున్నాడేమో. దేవుడు అన్ని గోత్రాల వారికి స్వాస్థ్యం ఇచ్చాడు, యాజకులకి మాత్రం ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళకి స్వాస్థ్యం ఇస్తే ఒక చోటనే ఉంటారు అందరూ. వీళ్ళ జాబ్ ఏంటంటే అన్ని గోత్రాల్లో తిరగాలి. ఒక విలేజ్ నుంచి ఇంకో విలేజ్కి వెళ్ళాలంటే అడవుల గుండా వెళ్ళాలి. అందుకని ప్రతి యాజకుడు ఒక కత్తి తీసుకుని వెళ్ళాలి. అది రూల్. అది యాజక ధర్మంలో కత్తి తీసుకుని వెళ్ళాలి. ఎందుకంటే మార్గ మధ్యంలో క్రూర జంతువులు ఉంటాయి, పాములు ఉంటాయి, వాటి నుంచి ప్రొటెక్షన్ వాళ్ళకి అవసరం. అందుకని యాజకులుగా వారు కత్తి తీసుకుని వెళ్ళాలి, మనుషుల్ని చంపడానికి కాదు. వారికి ఎదురుగా వచ్చే క్రూర జంతువుల్ని వాటిని చంపడానికి తీసుకుని వెళ్ళాలి. కానీ ఈ యొక్క వైలెన్స్ విషయం బ్రదర్ అడిగిన ప్రశ్న కొన్ని కోణాల్లో చూస్తే యేసు ప్రభు ఏమన్నాడు? నీ కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపించమన్నాడు. మన కుడి చెయ్యి ఎత్తి నేను కొడితే కుడి చెంప మీద తగులుతుందా, ఎడమ చెంప మీద తగులుతుందా? ఎడమ చెంప మీద కొడితే కుడి చెంప తిప్పమన్నాడా? తిప్పమనలేదు కదా. కుడి చెంప మీద కొట్టాలంటే ఎడమ చెంప వాడాలి కదండి, అట్లా ఎవరు వాడరు కదా. యేసు ప్రభు ఇల్లాజికల్గా మాట్లాడాడు కదా. ఇక్కడ సందర్భం ఏంటి అంటే అక్కడ ఒక అన్యాయపు చట్టం ఉంది. ఒక రోమా సోల్జరు యూదుడిని పిలిచి వాళ్ళకి పౌరసత్వం లేదు కాబట్టి ఒక మైలు దూరము తన లగేజ్ తీసుకెళ్ళమని చెప్పవచ్చు. అది అన్యాయపు చట్టం. అన్యాయపు చట్టాన్ని మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకుంటే అన్యాయాన్ని ఒప్పుకున్నట్లయితుంది. అన్యాయానికి ఎదురుగా నిలబడతారా? ఆ సందర్భంలో యేసు ప్రభు రెండు ఆప్షన్స్ ఇచ్చాడు. నీ మనస్సాక్షి ప్రకారం ఇది అన్యాయపు చట్టము, నేను దానికి లొంగను అని అంటే చెప్పొచ్చు, ఇది అన్యాయం చట్టం, నేను ఫాలో అవ్వను. అయితే రోమన్ రూల్ ప్రకారము సోల్జరు ఒక్క చెంపదెబ్బ ఇవ్వచ్చు, అది కూడా లెఫ్ట్ హ్యాండ్ తోటి వేయాలి, అది రూల్. రైట్ హ్యాండ్ తోటి ఇవ్వటానికి వీల్లేదు, రెండోసారి ఇవ్వటానికి వీల్లేదు, ఒక్కసారి ఇవ్వాలి. సో రోమా సైనికుడైనా రెండోసారి చెంపదెబ్బిస్తే కోర్టుకు లాగొచ్చు. అప్పుడున్న కొన్ని విషయాల్లో రోమా చట్టం చాలా మంచిది కాబట్టి తన అన్యాయానికి ఎదురుగా నిలబడ్డాడు. అయితే చట్టం ప్రకారం ఒక దెబ్బ తగులుతుంది. అన్యాయానికి నువ్వు ఎదురుగా నిలబడితే ఒక దెబ్బ తగులుతుందయ్యా, దానికి రెడీగా ఉండాలి. అంత ధైర్యం లేదు, అప్పుడేం చేయాలి? యేసు ప్రభు అన్నాడు, రెండో ఆప్షన్ ఉంది. ఆయన ఒక మైలు తీసుకెళ్ళమంటే 2 మైలు తీసుకెళ్తావు. ఒక మైలు నువ్వు డ్యూటీ చేస్తున్నావు, అన్యాయపు చట్టం కింద డ్యూటీ చేస్తున్నావు, రెండో మైలు నీ డ్యూటీ కాదు. అప్పుడు న్యాచురల్గా అతను అడుగుతాడు, ఎందుకయ్యా రెండో మైలు కూడా నడుస్తున్నావు, రూల్ కాదు కదా అంటే అప్పుడు నువ్వు సువార్త చెప్పొచ్చు, మొదటి మైల్లో చెప్పలేవు. ఏ విధంగా అయినా ధైర్యంగా ఉంటే చట్టానికి, అన్యాయపు చట్టానికి నిలబడు.
ధైర్యం లేకపోతే దాన్ని ఫాలో అయ్యి దాన్ని కూడా అడ్వాంటేజ్గా మలుచుకో. ఎట్టి విషయంలోనూ అడ్వాంటేజ్ అనేది ముఖ్యం. అందుకని యేసుప్రభు అన్నాడు, మీరు పావురాల్లాగా ఉండండి, అదే సమయంలో పాముల్లాగా ఉండండి. పావురాలుగా ఉంటాం నేర్చుకున్నాం మనం, పాములాగా ఉంటాం నేర్చుకోలేదు. కొన్ని సమయాల్లో ఉండాల్సిందే. సిస్టర్ హేమలత గారు చెప్పేదంతా అదే, పావురాలుగా ఉంటాం నేర్చుకున్నాం. డిఫెన్సివ్ వెపన్, అఫెన్సివ్ వెపన్స్ అని ఉంటాయి. ఖడ్గము అఫెన్సివ్ వెపన్ కాదు, డిఫెన్సివ్ వెపన్. ఎనిమి దగ్గరికి వస్తే కానీ కత్తి వాడలేం. అఫెన్సివ్ వెపన్ బాణం, దూరం నుంచి అటాక్ చేయొచ్చు. మీరు అఫెన్సివ్ వెపన్స్ తీసుకెళ్ళొద్దు, డిఫెన్సివ్ వెపన్ మీ వరకు వస్తే మీరు డిఫెన్స్ చేసుకోండి. That's very much a part of Christ teaching. అన్యాయంగా యేసు ప్రభును కోర్టు హాల్లో కొడతారు. కొడితే యేసు ప్రభు ఊరుకోడు, ఇంకా కొట్టమని చెప్పలేదు. ఏమన్నాడు? వెనక తిరిగి అంటాడు, నేను తప్పు మాట్లాడితే కొట్టొచ్చు కానీ ఎందుకు కొట్టావు, అనవసరంగా ఎందుకు కొట్టావు అని అడుగుతాడు, నిలదీస్తాడు. మన రైట్స్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవట్లో తప్పేం లేదు. అది వైలెన్స్ అని ఇంటర్ప్రిట్ చేయడానికి సరికాదు. ఓకే,
బ్రదర్, రోమా 8 రోమా 8:11. మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల, మృతులలో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరమును కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును. ఇక్కడ దేవుని ఆత్మ అని, మృతులలో నుండి లేపిన వాని ఆత్మ పరిశుద్ధాత్మ దేవుడు, మనలో నివసించుతున్న పరిశుద్ధాత్మ దేవుడు. అంటే ఈ Holy Spirit God is nothing but God spirit, లేకపోతే ట్రినిటీలో వన్ పర్సన్. నాకు కన్ఫ్యూజన్.
చెప్పండి మీ టాపిక్ ఏంటి?
పరిశుద్ధాత్మ దేవుడు అని పిలుస్తాం మనం. ఎందుకు పిలుస్తాము అంటే మనకు నచ్చి కాదు, పరిశుద్ధాత్ముని దేవునిగానే బైబిల్ వర్ణించింది. పరిశుద్ధాత్ముడు దేవుడు అని చెప్పటానికి ఈ వచనమే యాక్చువల్ కారణం కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏదైతే చదివారో ఇదే మాట ఇంకొక చోట మృతులలో నుండి దేవుడు ఆయనను లేపెను అని ఉంటుంది. ఇంకొక చోట మృతులో తనంతట తానే తన ప్రాణం పెట్టి తనే తిరిగి తీసుకునను అని ఉంటుంది. అంటే యేసుక్రీస్తు యొక్క మరణ పునరుత్థానాలలో తండ్రి కుమార పరిశుద్ధాత్మల ఐక్యత మనకు కనిపిస్తా ఉంది. దేవుడు ఏం చేసినా కానీ కో ఈక్వల్, వాళ్ళు నిరంతరము సమానముగా ఉన్నారు కదా, సమానముగా పనిచేస్తారు, ఐక్యత కలిగి పనిచేస్తారు. ప్రేమలో ఐక్యత ఉంటుంది, సృష్టి కార్యంలో ఐక్యత ఉంటుంది, యేసుక్రీస్తు శిలువ మరణంలో ఐక్యత ఉంటుంది, తర్వాత మనల్ని విమోచించడంలో ఐక్యత ఉంటుంది, మనల్ని ఇచ్చే రక్షణ కార్యంలో ఐక్యత ఉంటుంది. ప్రభువు చేసిన ఏ పనిలో కూడా ఐక్యత లేకుండా ఉండదు.
కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు అంటే దేవుని ఆత్మ అని చెప్పినా దేవుడే అని చెప్పినా రెండూ ఒకటే. ఎందుకంటే దేవుడు ఆత్మే, దేవుడు ఆత్మై ఉన్నాడు అని మనం చూసాం. కాబట్టి పరిశుద్ధాత్ముడు అన్న పేరు ఏ విధంగా అయితే the third person of Trinity అంటే త్రిత్వంలోని మూడవ వ్యక్తికి, మూడవ వ్యక్తి అంటే క్రొనలాజికల్ కాదు, అంటే మొదటి ఆయన పెద్ద ఆయన, రెండో ఆయన చిన్నోడు, మూడో ఆయన అలా కాదు. అంటే మన తెలుగు మాట్లాడే ప్రాంతాల్లో కొందరు ఉన్నారు. వాళ్ళు ఎలా చెప్తారు అంటే తండ్రి అయిన దేవుడు దేవుడు, ఆయన పెద్దోడు, ఆయనకు కుమారుడు యేసు ప్రభు, యేసు ప్రభు తమ్ముడు పరిశుద్ధాత్ముడు అంటే చెప్పేవాళ్ళు ఉన్నారులేండి, మీకు తెలిసిన వాళ్ళే, నేను పేరు చెప్తే బాగుండదు ఇక్కడ నుంచి. సో అలాంటి త్రిత్వం కాదు, అలాంటిది బైబిల్ చెప్పదు. మీరు అడుగుతున్న ప్రశ్నకు సూటైన ఆన్సర్ ఏంటి అంటే పరిశుద్ధాత్ముడు నిజముగా దేవుడు. పరిశుద్ధాత్ముడే మన ప్రభు అయిన యేసు ప్రభువును మృతులలో నుండి లేపాడు అన్నది ఎంత సత్యమో అంతే సత్యము మన ప్రభు అయిన యేసు తన ప్రాణాన్ని స్వచ్ఛందంగా ఇచ్చి స్వచ్ఛంగా తీసుకున్నాడు, మృతులలో నుండి తనంతట తానే లేచాడు అన్నది కూడా సత్యం. అదేవిధంగా దేవుడు తన కుమారుణ్ణి లోకంని ప్రేమించి ఇచ్చాడు, ఇచ్చిన తర్వాత మృతులలో నుండి ఆయనను లేపాడు అన్నది కూడా సత్యం. అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్ముల ఐక్యత కలిగినటువంటి కార్యం ఇది. కాబట్టి ఈ వచన ఆధారంగా పరిశుద్ధాత్ముడు సంపూర్ణంగా దేవుడు, అందులో ఏ డౌట్ లేదు.
అది ఆత్మ ఎందుకు అంటే ఇప్పుడు మనలో నివసిస్తున్నది ఫాదర్ ఆఫ్ గాడ్ స్పిరిట్.
అలా కాదు, యోహాను సువార్తలో ఏమంటాడు అంటే ఎందరు ఆయనను అంగీకరించి, ఎవరైతే యేసు ప్రభువును అంగీకరిస్తారో వారి వద్దకు తండ్రి మరియు నేను వచ్చి నివాసం చేస్తామని కూడా యేసు ప్రభు చెప్తాడు. తండ్రి మరియు నేను వచ్చి నివాసం చేస్తామని చెప్తాడు. మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అన్న పరిశుద్ధాత్మునికి క్రీస్తు ఆత్మ అన్న పేరు కూడా ఉంది. మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మకు దేవుని ఆత్మ అన్న పేరు కూడా ఉంది. మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మకు యెహోవా అన్న పేరు కూడా ఉంది. మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మకు పరిశుద్ధాత్ముడు అన్న పేరు కూడా ఉంది. సో పరిశుద్ధాత్ముడు సంపూర్ణంగా దేవుడు, మనలో ఉన్నవాడు త్రియేక దేవుడు. మనం బైఫర్కేట్ చేసి చూడాల్సిన అవసరం లేదు. ఉదాహరణకు మనం ప్రార్థన చేస్తూ దేవా అని అడిగినప్పుడు ఇప్పుడు నేను తండ్రిని అడుగుతున్నానా, కుమారుని అడుగుతున్నానా, పరిశుద్ధాత్మను అడుగుతున్నానా అన్న బైఫర్కేషన్ మనకు అవసరం లేదు. ఎందుకంటే మన ప్రభు ప్రార్థన చేయమన్నప్పుడు దేవా అని చేయమన్నాడు, అంతే. Simplicity is the best policy. ప్రభు ఏమన్నాడు? దేవా అని ప్రార్థన, పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన చేస్తే ఆయన అర్థం చేసుకుంటాడు ఎవరిని అడుగుతున్నాం మనం. మనము అంత కష్టపడిపోయి లీగలిజంలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. అంటే ఇప్పుడు ఒక స్టెప్ బై స్టెప్ మనం చేస్తేనే ప్రభు వింటాడు అన్న కాన్సిక్వెన్సెస్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ మన దేవుడు చాలా సింపుల్, చాలా సింప్లిసిటీలో మన వద్దకు వచ్చాడు. ఆయన ఏమన్నాడు అంటే, మీరు నన్ను పిలవండి, మీరు ఎలోహిం అన్నా నేను పలుకుతాను, ఎలోయి అన్నా పలుకుతాను, పరిశుద్ధాత్ముడా అన్నా పలుకుతాను, కుమారుడా అన్నా పలుకుతాను, తండ్రి అన్నా పలుకుతాను, దేవుడా అన్నా పలుకుతాను, హిందీలో పరమేశ్వర్ అన్నా పలుకుతాను.
అంటే పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షాన ఉచ్చరింప శక్యం కాని మునితులతో విజ్ఞాపన చేస్తుంటారు. అంటే మళ్ళీ ఇప్పుడు ఫాదర్ ఆఫ్ గాడ్కి
ఫాదర్ ఆఫ్,
ఫాదర్ గాడ్.
అవును, ఫాదర్ గాడ్ అంటే తండ్రి అయిన దేవుడు. అవును
పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు ఉచ్చరింప శక్యం కాని మునిగులతో చేస్తున్నారు కదా.
అవును. ప్రార్థనను మనము క్రైస్తవ దృక్పథంలో అడుక్కోవటంలాగా చూడకూడదు. ప్రార్థనను మన క్రైస్తవ దృక్పథంలో సంభాషణగా చూడాలి, అంటే కమ్యూనియన్గా చూడాలి, ఒక లోతైన సంబంధంగా చూడాలి. తండ్రి కుమార పరిశుద్ధాత్మల మధ్య ఉన్న సంభాషణను, తండ్రి కుమార పరిశుద్ధాత్మల మధ్య ఉన్నటువంటి ఆ లోతైన అవినాభావ సంబంధాన్ని ప్రార్థన ద్వారా మనం కూడా అనుభవిస్తున్నాం అన్నది ఆ మాటకు అర్థం. అంటే మనము అనుభవించలేని, మనం చెప్పలేని, మన భాష సరిపోని వాటిని కూడా పరిశుద్ధాత్మ దేవుడు మన ద్వారా తండ్రి కుమార పరిశుద్ధాత్మలు ఏ విధంగా అయితే ఒకరి ఒకరి మనసును ఒకరు ఎరిగి ఉన్నారో, ఏకచిత్తము అంటాం కదా, వన్ అకార్డ్, ఆ విధంగా మన హృదయాన్ని ప్రభు దగ్గర పంచుకోవటానికి సహాయపడుతున్నాడు అన్నది దాని అర్థం. సో మనం తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తున్నంత మాత్రాన అక్కడ పరిశుద్ధాత్ముని మినహాయింపు కాదు, తండ్రిని కుమారుని మినహాయింపు కాదు. మనం దేవునికి ప్రార్థిస్తున్నాము అంటే త్రిత్వమై ఉన్న దేవునికే ప్రార్థిస్తున్నాం.
Thank you.